Hi friends, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే మనశంకర వరప్రసాద్ గారి మూవీ నుంచి, మెగాస్టార్ గారి మూవీ నుంచి మిసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ను ఫుల్ వీడియోస్ చూసి మా ఛానల్కి మరింత ఆదరణ చేకూరుస్తారని, like and share and subscribe చేసి మరింత సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాంగ్ మొదలు పెడతానండి. ఏ మిసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, మిసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్ల, అట్ట కన్నెర జయ్యాల కారాలే నూరెలా, ఇట్ట దుమ్మెత్తి పోయాలా దూరాలే పెంచేలా, కుందేలికి కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా.
నీ వేషాలు చాలే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్వు బిట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా.
మిసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల,
వేషాలు చాలే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే.
మిసాల పిల్ల. ఆ ఎదురింటి వెంకట్రావు కుళ్ళుకు సచ్చుంటాడు, పక్కింటి సుబ్బారావు దిష్టెట్టుంటాడు, ఈడే మట్టే కొట్టుకుపోను వాడు ఎట్లో కొట్టుకుపోను.
ఆ ఏడు కొండలేం కన్నా నా బాధను చూసుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను, చాలా హ్యాపీగుంటున్నాను.
నువ్వెంత హార్ష్గా మాట్లాడాలా హార్ట్ హర్ట్ అయిపోయేలా, ఏ తప్పు చేయకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా?
మీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుడి చిట్టాలా.
ఏ మిసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల,
నీ వేషాలు చల్లే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే.
రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా,
నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా.
అబ్బా పాతవన్నీ తోడాలా నా అంతు ఏదో చూడాలా, కలకత్తా కాళీ మాత నీకు మేనత్తయ్యేలా. మిసాల పిల్ల నా మోహం మీద ఎన్నిసార్లు డోరే వెయ్యాలా, హాల్లో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా. Thank you thank you viewers and subscribers. నా ఛానల్లో ఫుల్ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.